ఇది 2010 మోడల్ WagonR LXI. ఇది వచ్చేసి మీకు రైట్ సైడ్ వ్యూ. ఇంకొచ్చేసి మీకు ఫ్రంట్ సైడ్ వ్యూ చూపిస్తా. ఇది మీకు ఫ్రంట్ సైడ్ వ్యూ. ఇది left side view. 100% non accident vehicle. ఇది బ్యాక్ సైడ్ వ్యూ చూడొచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా ఉంది. బండి వచ్చేసి 2 పవర్ విండోస్ వస్తాయి ముంగట. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. రీడింగ్ చూడొచ్చు, 79,000 తిరిగింది బండి.
తెచ్చుకుని డబ్బాల్లోని అది చూసి మా బావ కుళ్ళు వచ్చేసి చేసాడు, లంచం తీసుకుంటున్నానని.
100% నాన్ యాక్సిడెంట్ వెహికల్. పిల్లర్లు వచ్చేసి
ఎంత తెచ్చుకునేదేంటి? ఏదో వారానికి 3-4 లక్షలు, నెల వచ్చేసరికి 15 లక్షలు వెళ్తాయి.
చూడండి, పిల్లర్స్ ఒరిజినల్ పిల్లర్స్ ఉన్నాయి.
గాజులు కొనుక్కోవడానికి ఇచ్చారంటే ఏ 200 500 అనుకున్నాను. అట్లా అంటే బంగారు గాజులే, దాన్నే లంచం అంటారు. అయినా పెళ్ళాం సర్పంచ్ ఉంటేనే మొగుడు బుల్లెట్ మీద హడావిడి చేసి ఈ రోజుల్లో పెళ్ళాం తప్పు చేసిన బయట పెట్టేశాడంటే ఆడు మగాడ్రా బుజ్జ.
ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది.
వీడియో తీసి మీడియాకి ఇచ్చాడు. ఏసీబీ వాళ్ళు జేసీబీ వేసుకుని వచ్చారు. అక్కడ డిక్కీలు వేసి
స్మాల్
చేసాడంటావు. కొంపలో మొగుడికి చుక్కలైనా చూపిస్తా ఉండాలి, లేక బాబు గారికి బయట అకౌంట్లో అయినా ఉండి ఉండాలి.
సెల్ఫ్ కొడితే చాలు, సెల్ఫ్ అయిపోతుంది.
ఎంత చక్కగా.
ఏసీ వచ్చేసి చిల్ వస్తుంది. ఏసీ చిల్ ఓకేనా. ఇదిగోండి రివర్స్ కెమెరా. రివర్స్ కెమెరా రెండు తాళాలు, రిమోట్ కంట్రోల్ ఉంది, సెంటర్ లాక్ ఉంది. మీకు ఫుల్ లెదర్ సీటింగ్ ఉంది, ఫుల్ పర్ఫెక్ట్ ఉంది లెదర్ సీటింగ్, చూసుకోవచ్చు మీరు. ఇంకొచ్చేసి బ్యాక్ వచ్చేసరికి చూడండి, బ్యాక్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. అండి. వెనకాల టైర్లు మీకు 60% ఉన్నాయి వెనకాల టైర్లు.
ఫ్రంట్ టైర్లు వచ్చి సీల్ టైర్లు ఉన్నాయి. అపోలో సీల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ రెండు సీల్ టైర్లు అపోలో. బ్యాక్ వెనకాల టైర్లు ఏమో 60% ఉన్నాయి. Good condition vehicle. మీకు వచ్చేసి డిక్కీ చూపిస్తా. డిక్కీ చూడొచ్చు మీరు. డిక్కీ స్పేస్ కూడా చాలా కంఫర్ట్ ఉంది. 100% non accident vehicle. ఇదిగోండి, స్టెప్నీ టైర్ కూడా 40% ఉంది. వెరీ గుడ్ కండిషన్ ఉంది. ఫుల్ లెదర్ సీటింగ్ ఉంది. బండి మొత్తం ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ పిల్లర్ చూపిస్తాం, చూసుకోవచ్చు. 100% non accident vehicle. ఇదిగోండి, లెఫ్ట్ సైడ్ టైర్ కూడా సీల్ టైర్ ఉంది. ఇంజిన్ చూపిస్తా. ఇదిగోండి, ఇంజిన్ ఫుల్ క్లీన్ అండ్ నీట్గా ఉంది. బ్యాటరీ కూడా కండిషన్ ఉంది. ఇదిగోండి, ఒరిజినల్ అప్రాన్. ఇది ఒరిజినల్ అప్రాన్. ఇదిగోండి, ఇది కూడా చూడండి, ఒరిజినల్ అప్రాన్ ఉంది. 100% non accident vehicle. దీనికి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా ఉంది. దగ్గర దగ్గర 1 ఇయర్ ఉంది. 2010 2025 10 నెలల వరకు వ్యాలిడిటీ ఉంది. అంటే దగ్గర దగ్గర 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంది. తర్వాత కూడా 5 ఇయర్స్ చేయించుకోవచ్చు 1 ఇయర్ పోయినాక.
ఇది బండి. దీని ప్రైస్ సైఫ్లో మనం పెడితే 2,10,000 పెట్టమన్నాము. సైఫ్ అన్న గురించి మీకు తెలిసిందే కదా. లేదన్నా మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, మనం జెన్యున్ వల్ల పెడతామన్నారు, రేట్ తగ్గించి పెడతామన్నారు. సరే ఎంత పెడతారంటే అన్న 1.90 పెట్టమన్నాను. మరి ఆయన ఎంత పెడతాడో చూడాలి. బండి అయితే ఇది గుడ్ కండిషన్ ఉంది బండి. 2-3 పీసులు అయితే టచ్ అప్లు అయినాయి. టచ్ అప్ల వల్ల మనకి పోయేదేం లేదు. అప్రాన్లు, పిల్లర్లు, ఇంజిన్ నాయిస్ ఉండకూడదు. మీకు ఇంజిన్ నాయిస్ కూడా చూపించలేదు కదా, నేను చూపిస్తాను ఇంజిన్ నాయిస్ కూడా.